పైన కింద కూర్చుని చేసే వర్క్ చేసే హై క్వాలిటీ మగ్గం ఫ్రేమ్ అనమాట. ఈ ఫిట్టింగ్ అనేది మీకు తెలియాలనుకుంటే ఎలా ఫిట్ చేసుకోవాలనేది ఈ ఫిట్టింగ్ వీడియో అనేది చివర్లో ఒక వీడియో ఉంది. ఆ చివర్లో వీడియో అయినా చూడండి. చూస్తే మీకు మగ్గం ఫిట్టింగ్ అనేది ఎలా చేసుకోవాలనేది తెలుస్తుందన్నమాట. చాలామంది చాలా రోజులుగా ఒక ప్రశ్న అనేది చాలామంది అడుగుతున్నారు, మగ్గం ఫ్రేమ్స్ అనేవి మీరే అందజేయండి, హై క్వాలిటీ ఫ్రేమ్ అనేవి అందజేయండి అని చెప్పి చాలామంది అడిగిన ప్రశ్నకి సమాధానంగా మంచి మగ్గం ఫ్రేమ్స్ అనేవి మీరే అందజేయండి అని చెప్పి దానికి సమాధానంగా ఈ వీడియో అన్నమాట. జాగ్రత్తగా చివరిదాకా చూడండి my dear friends. మీకు మంచి అవగాహన రావడమే కాదు, ఖచ్చితంగా ఈ మగ్గం ఫ్రేమ్ అనేది లైఫ్ లాంగ్ అనేది యూజ్ అవుతుంది. అంటే 1-2 రోజులు కాదు, మీకు లైఫ్ లాంగ్ యూజ్ అయ్యేటట్లుగా ఒక మగ్గం ఫ్రేమ్ అనేది తయారు చేస్తున్నాము. విషయం ఏంటంటే మేము అంతకుముందు వుడ్ మగ్గాలనేవి పంపించే వాళ్ళము. వుడ్ అంటే చెక్క మగ్గాలనేవి పంపించే వాళ్ళము. ఆ చెక్క మగ్గాలు ఏంటంటే మీకు కొన్ని రోజుల తర్వాత అవి బెండ్ అయిపోవడము, లేకపోతే అవి క్రాక్ అయిపోవడం అనేది జరుగుతాయి అన్నమాట కొన్ని రోజుల తర్వాత. అంటే కొన్ని రోజులు కాదు, ఒక సంవత్సరం 2 సంవత్సరాల తర్వాత. కానీ మేము అందజేసే high quality iron zinc pipe frame అనేది ఏంటంటే రెండు ఐరనే ఉంటాయి. పైన మగ్గం కూడా ఐరనే ఉంటుంది, కింద ఫ్రేమ్ కూడా ఐరనే ఉంటుంది. ఇది రెండు రకాలుగా ఉపయోగపడుతుంది my dear friends. ఇది అలాంటి ఇలాంటి ఫ్రేమ్ కాదు. ఒక విషయం అనేది మీకు ముందు తెలియపరచాల్సింది ఏంటంటే, ఎవరైతే మగ్గం వర్క్ అనేది నేర్చుకునే వాళ్ళు, మగ్గం ఫ్రేమ్ తీసుకున్న వాళ్ళు 92% మెంబర్స్ అనేవాళ్ళు ఖచ్చితంగా సక్సెస్ఫుల్ అయిపోయారు. అంటే మగ్గం ఫ్రేమ్ మీద టైట్ అనేది రౌండ్ ఫ్రేమ్ కన్నా 42% అనేది ఎక్కువ టైట్ అనేది ఉంటుంది. 42% అనేది ఎక్కువ టైట్ ఉండడం వల్ల మీరు ఖచ్చితంగా వర్క్ చేసేటప్పుడు చాలా ఫినిషింగ్ అనేది వస్తుంది, చాలా తొందరగా వర్క్ అయిపోతుంది టయానికి, మరియు హ్యాండ్ వర్క్ కూడా చాలా తొందరగా అయిపోతుంది అనమాట. చాలా చాలా ఈజీగా వర్క్ అనేది మీరు నేర్చుకోవాలనుకుంటే మీరు మగ్గం ఫ్రేమ్ తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా సక్సెస్ఫుల్ అయిపోయిన వాళ్ళే ఉన్నారు. కానీ ఎక్కువగా ఎవరైతే రౌండ్ ఫ్రేమ్ మీదే చేద్దాం, రౌండ్ ఫ్రేమ్ మీదే నేర్చుకుందాం అనుకున్న వాళ్ళు కొన్ని సంవత్సరాలుగా అలాగే ఉండిపోయారు. కానీ ఎవరైతే మగ్గం తీసుకున్నారో వాళ్ళు సక్సెస్ఫుల్ అవ్వడం అనేది నేను చాలామందిని చూశాను. రెండో విషయం ఏంటంటే my dear friends, మీకు అతి తక్కువ ధరలో ఎక్కడైనా మగ్గం అనేది మీకు దగ్గరలో అవైలబుల్గా ఉంటే మాత్రం ఖచ్చితంగా తీసుకోండి. మీరు మగ్గం వర్క్లో స్టాండర్డ్ అనేది కాదు, సక్సెస్ఫుల్ అయిపోతారు. దాని మీద టైట్ అనేది ఉంటుంది, తొందరగా వర్క్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఇది చూడండి, మేము అందజేసే మా ఏదైతే మీకు క్వాలిటీ మగ్గం అనేది హై క్వాలిటీ ఫ్రేమ్ అనేది కావాలంటే మా దగ్గర తీసుకోండి. ఖచ్చితంగా చివరిలో నంబర్స్ ఉన్నాయి, ఆ నంబర్స్కి కాంటాక్ట్ చేస్తే మేము ఈ ఆర్డర్ తీసుకుని మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇది చెక్క మగ్గం అన్నమాట, నేను పైన కుట్టేది, కానీ మీకు ఇచ్చేది ఐరన్ మగ్గమే. చూడండి my dear friends, ఒక విషయం అనేది కూడా మీకు తెలుసుకోవాలి ఇక్కడ. ఈ ఐరన్ మగ్గం అనేది, ఈ చెక్క మగ్గం అనేది మీకు పంపించడానికి కారణం ఏంటంటే, చెక్క అనేది మంచి క్వాలిటీ అనేది చేయించుకోవాలి. మంచి క్వాలిటీ చెక్కతో చేయించుకుంటేనే అది స్టాండర్డ్గా ఉంటుంది. లేదంటే అది వంకర రావడము, లేకపోతే కొంచెం కింద పడినా అది క్రాక్ రావడం అనేది జరుగుతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ 2 in 1 మగ్గం అన్నమాట. ఇది కుర్చీలో కూర్చుని కుట్టే మగ్గం, ఇది ఫ్రేమ్ అనేది. ఖచ్చితంగా మీరు ఇలాంటి ఫ్రేమ్ అనేది పెయింటింగే కాకుండా హ్యాండ్ వర్కే కాకుండా మీరు వర్క్ మీద కూడా ఇంట్రెస్ట్ అనేది వస్తుంది, టైట్ అనేది కూడా వస్తుంది అనమాట. అంటే టైట్ అనేది ఉండడం వల్ల ఎక్కువ వర్క్ మీద ఇంట్రెస్టే రావడమే కాకుండా ఫినిషింగ్ అనేది వస్తుంది, వర్క్ కూడా చాలా తొందరగా అయిపోతుంది అనమాట. దీనికి ఉన్న స్పెషాలిటీ అలాంటిది అనమాట. ఇది చూడండి, మీకు ఈ వర్క్ అనేది మీకు కావాలనుకుంటే మీరు కింద కూర్చోవాలనుకుంటే ఈ మేక్ అనేది తీసేస్తే కరెక్ట్గా ఇక్కడ మేక్ చూశారు కదా, ఈ మేక్ అనేది తీసేస్తే మీరు అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు కిందకి. ఈ బోల్ట్లు అనేవి మీరు కరెక్ట్గా ఇక్కడ నుంచి తీసేసి మీరు అటువైపు కూడా ఒక బోల్ట్ అనేది ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక బోల్ట్ ఉంది మరియు దానికి ఆపోజిట్లో ఇంకో బోల్ట్ ఉండిద్ది. మీరు కావాలనుకుంటే అవన్నీ ఇలా చూడండి, కావాలనుకుంటే ఇలా మీరు కరెక్ట్గా తీసేస్తే కిందకు వచ్చేస్తుంది అనమాట. అంటే కింద కూర్చుని కుట్టుకునేటట్లుగా మీరు ఒక వర్కర్ని తీసుకొచ్చినా కూడా, మీరు ఫ్యూచర్లో ఒక వర్కర్ని పెట్టుకున్నా కూడా మీరు షాప్ పెట్టి దానికి కూడా మీకు కింద కూర్చుని వర్కర్ కుట్టేటట్లుగా కూడా ఈ మగ్గం అనేది ఉపయోగపడుతుంది. అంటే రెండు రకాలుగా ఉపయోగపడుతుంది. ఒకటి పైన కూర్చుని కుట్టవచ్చు, లేదంటే పైన కింద అనేది అడ్జస్ట్మెంట్ ఇలా కిందకి చేసేసి ఇలా మీరు చూసారా కిందకి కూడా ఇలా జరుపుకోవచ్చు అడ్జస్ట్మెంట్ చేసుకుని, ఇలా కిందకి జరిపేటట్లుగా కిందకి అడ్జస్ట్మెంట్ చేసుకునేటట్లుగా రెండు రకాలుగా 2 in 1 మగ్గం ఫ్రేమ్ అనేది మీకు యూజ్ అవుతుంది. ఇలా కింద కూర్చుని కుట్టే వాళ్ళు వర్కర్స్ కుడతారనమాట. మీరు వర్కర్స్ని పెట్టుకున్నా కూడా ఫ్యూచర్లో ఇలా అనేది స్టాండర్డ్ అనేది మీకు ఈ వర్క్ అనేది ఈ ఫ్రేమ్ అనేది అయిపోతుంది. ఇలా అనేది మీరు చక్కగా ఈ ఫ్రేమ్ అనేది కుట్టుకోవచ్చు. దీంట్లో ఇంకో స్పెషాలిటీ కూడా ఉంది my dear friends. ఇక్కడ చూసారా ఈ హోల్ అనేది, ఈ హోల్లోకి పైకి ఇలా పైకి ఎత్తి ఆ హోల్లోకి పెట్టేయడమే ఆ స్క్రూ అనేది పెట్టేసి మీరు ఆ బోల్ట్ అనేది మీరు దాన్ని బిగిచ్చేస్తే అది టైట్ చేసేస్తే పైన కూర్చుని కుట్టవచ్చు. ఈ ఇటు అటు ఇటు అనేవి హోల్స్ ఉంటాయి, ఈ బోల్టే అనమాట. ఈ బోల్ట్ అనేది మీరు మేమే అందజేస్తాం, ఇవి మేము అన్నీ పంపిస్తాం అనమాట. చక్కగా ఈ బోల్ట్ అనేది దాంట్లో పెట్టుకుంటే మీరు పైన అడ్జస్ట్మెంట్ తీసుకుని ఆ కుర్చీలో కూర్చుని చాలా నీట్గా వర్క్ అనేది చేసుకోవచ్చు. లేదనుకుంటే ఈ బోల్ట్ అనేది తీసేయండి చాలు, కిందకు వచ్చేస్తుంది మగ్గం అంతా. ఈ కిందకు వచ్చేస్తే మీరు చక్కగా ఈ ఫ్రేమ్ అనేది మీరు ఒక వర్కర్ని పెట్టుకుని అయినా చేసుకునేటట్లుగా ఇది యూజ్ అవుతుంది. ఇలా రెండు రకాలుగా యూజ్ అవుతాయి అన్నమాట. చూసారు కదా, ఇలా మీకు శారీ అయినా కావాలనుకున్న ఈ మగ్గం ఫ్రేమ్ మీద 5 సార్లు ఫిట్ చేసుకుంటే శారీ కూడా కంప్లీట్ చేసుకోవచ్చు. కానీ ఇప్పుడు ట్రెండింగ్ అనేది బ్లౌజులే అనమాట నడిచేది. ఆ బ్లౌజ్ మొత్తం సరిపోతుంది. మీరు ఫుల్ హ్యాండ్స్ కానీ బ్యాక్ నెక్ కానీ అన్నీ మీరు ఇక్కడే చక్కగా సమకూర్చుకోవచ్చు.
ఆన్లైన్లో ఒక ఛానల్ అయితే మాకు కనపడడం జరిగిందండి. ఆ ఛానల్ వాళ్ళు ఎంత చెప్తున్నారని చెప్పేసి మేము వాళ్ళకి కాల్ చేయడం జరిగింది. మీరు ఇప్పుడు నేను ఒక ఫోటో చూపిస్తాను చూడండి. ఇప్పుడు మీరు ఏదైతే చూస్తున్నారో ఇది ఒక యూట్యూబ్ ఛానల్ అండి. వీళ్ళు మగ్గం అనేది అమ్ముతున్నారు. చూస్తున్నారు కదా, రెండు చెక్క స్టాండ్లు, పైన ఒక వుడ్డుతో, కింద కూడా వుడ్డుతోనే ఉంది, పైన కూడా చెక్క వుడ్డుతోనే ఉంది. వీళ్ళు ఏంటంటే ఓన్లీ పైన కూర్చుని కుట్టేది మాత్రమే. ఇది 2 in 1 కాదు. అంటే మనం చెప్పినట్టు కింద కూర్చుని మరియు పైన కూర్చుని రెండు విధాలుగా కుట్టేది కాదండి. ఓన్లీ కుర్చీలో కూర్చుని కుట్టేది మాత్రమే. ఇది మేము వాళ్ళకి ఫోన్ చేసి కనుక్కున్నప్పుడు వాళ్ళు మాకు చెప్పిన రేట్ ఏంటంటే 8,800 చెప్పారండి, వితౌట్ కొరియర్ ఛార్జెస్. మళ్ళీ కొరియర్ ఛార్జ్ కూడా యాడ్ అవుద్దని చెప్పారు.
సో ఎందుకు మేము ఇట్లా చెప్పడం జరుగుతుందంటే, మేము బయట ఎంక్వైరీ చేయడం జరిగింది, బయట ఎంత రేటు ఉంది, దానికంటే మీకు తక్కువ అందించాలనే ఉద్దేశంతోనే మీకు చెప్పడం జరుగుతుంది. ఒక ఉదాహరణ కోసం మాత్రమే మీకు ఇది చూపించడం జరుగుతుందండి. సో మన రేట్ అనేది మీకు ఖచ్చితంగా 100కి 100% మీకు రేట్ అనేది ఖచ్చితంగా బయట మీద చాలా చాలా
చూడండి ఫ్రెండ్స్, ఈ క్వాలిటీ అనేది ఈ మగ్గమే మీకు అందజేసేది. ఈ ఐరన్ అనేది జింక్ ఐరన్, ఇది ఎప్పుడూ తుప్పు పట్టదు. ఈ క్వాలిటీయే ఈ మగ్గమే మీకు అందజేస్తాం, చక్క మగ్గం కానే కాదు. ఈ మగ్గంతో పాటు స్టాండ్స్ అనేవి పైన కింద పెట్టుకునే రెండు స్టాండ్స్ కూడా అందజేస్తాం అనమాట. ఈ క్వాలిటీ అనేది చాలా best my dear friends, life long ఉండే క్వాలిటీ ఇది.
చాలా తక్కువే ఉంటుంది, చాలా తక్కువకే మీకు ఇవ్వడం జరుగుతుంది. సో మీకు ఎటువంటి డౌట్ ఉన్నా వీడియో చివరిలో మీకు నెంబర్లు ఇవ్వడం జరుగుతుంది. ఆ నెంబర్లకు మీరు కాల్ చేసి అడగడం ద్వారా మీకు ఖచ్చితంగా తక్కువకే ఇవ్వడం జరుగుతుందండి. సో మీకు ఎటువంటి డౌట్ ఉన్నా వీడియో చివరిలో ఉన్నటువంటి నెంబర్లకి కాల్ చేయండి. Thank you friends. ఈ మగ్గం యొక్క ప్రత్యేకత ఏమిటంటే, మీకు ఈ మగ్గం అనేది లైఫ్ లాంగ్ ఉండాలనే ఉద్దేశంతో మీరు ఏదైతే పైప్ చూస్తున్నారో, అంటే కింద స్టాండ్ ఉంది కదా, ఐరన్ స్టాండ్, ఇది ఐరన్లో జింక్ అనేటువంటి ఒక పైప్ అండి.
ఇది ఐరన్లో ఏంటంటే క్వాలిటీ జింక్ ఐరన్ అంటారు, అంటే చాలా క్వాలిటీది అనమాట. లైఫ్ లాంగ్ అలాగే ఉండిపోతుంది ఈ ఐరన్ అనేది.
ఈ యొక్క మరో ప్రత్యేకత ఏంటంటే, ఇది మన ఇంట్లో ప్లేస్ అనేది ఆక్రమించదండి. ఎందుకంటే మనం కుట్టుకున్న తర్వాత మీరు ఏదైతే చూస్తున్నారో ఈ విధంగా ఆ బోల్ట్లన్నీ చాలా ఈజీగా ప్రతి ఒక్కరు చాలా ఈజీగా దాన్ని తీసేసి మీరు మొత్తం కూడా ఒక పక్కన అయితే పెట్టుకోవచ్చు.
మీరు ఈ విధంగా మనం దాన్ని తీసేసి ఆ విధంగా చాలా ఈజీగా మనం దాన్ని తీసి మన ఇంట్లో ఒక పక్కన అనేది అంటే ఎక్కువ ప్లేస్ ఆక్రమించకుండా మనం సింపుల్గా ఒక పక్కన పెట్టవచ్చండి. మీరు చూడండి ఒకసారి, ఆ విధంగా దాన్ని తీసేసి చాలా సింపుల్గా తీసి, అంటే మీకు ఆ ప్రాసెస్ అంతా కూడా చాలా ఈజీగా ఉంటుందండి. అంటే మీకు మగ్గం అనేది ఫిట్ చేసుకోవడం కానీ తీయడం కానీ మీకు చాలా చాలా ఈజీగా ఉంటుంది. చూడండి, తీసి ఈ విధంగా మనం పక్కన పెట్టేయచ్చు. ఈ విధంగా మనం చాలా ప్లేస్ అనేది చాలా తక్కువ ఆక్రమిస్తుంది. మనం తీసేసుకుని మన ఇంట్లో ఒక పక్కన చూడండి, చూశారు కదా, ఈ విధంగా మనం ఒక పక్కన అయితే మనం పెట్టేసుకోవచ్చు. దాంతోపాటు మీరు ఆ పక్కన చెక్క మగ్గం ఏదైతే ఉందో చూసారా, ఇప్పుడు దీనిపైన పెట్టుకునేటువంటి పైన ఆ చెక్క మగ్గం ఏదైతే ఉందో, ఈ చెక్క మగ్గం ఏదైతే ఉందో మనం దీన్ని కూడా మనం పార్ట్లు పార్ట్ల కింద తీసి పక్కన పెట్టేయచ్చండి. అది చెప్పే ముందు మీకు అంటే ఈ మగ్గం అనేది మనం ఇచ్చే ముందు మీరు చూస్తున్నారు కదా, ఈ చెక్క ఈ వుడ్ ఏదైతే ఉందో మీరు చూస్తున్నారు కదా, ఈ విధంగా ఇదంతా కూడా మీకు కుట్టి ఇవ్వడం జరుగుతుందండి. అదంతా కూడా మీకు అదే ఇప్పుడు మీరు చూస్తున్న విధంగా ఇదంతా కూడా చూసారు కదా, పైన కూడా ఈ విధంగా మీకు అంతా కూడా ఇలాగా మేమే చేసి మీకు ఇవ్వడం జరుగుతుంది. మీరు చేసుకోవాల్సింది ఏముండదు, జస్ట్ ఫిట్ చేసుకోవడం మాత్రమే. దాన్ని ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ చెక్క అంటే ఈ వుడ్డుకు సంబంధించినటువంటి ఇది ఏదైతే ఉందో దీన్ని కూడా మనం చాలా ఈజీగా మనం ఓడదీసేసి పక్కన పెట్టవచ్చు. చూస్తున్నారు కదా, ఈ పక్కన ఏదైతే ఉందో ఈ విధంగా అంటే మనం ఎక్కడున్న దాన్ని మనం ఇలా తీసేసి ఇలాగా పార్ట్లు పార్ట్లకి తీసేసి పక్కన పెట్టవచ్చు. చూసారుగా, మొత్తం మగ్గం వచ్చేసి మనం ఒక మూలన అయితే పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు మీరు ఏదైతే చూస్తున్నారో ఈ మగ్గం మొత్తాన్ని ఇదిగో చూడండి, ఇక్కడ చెప్పే విధంగా మీరు పార్ట్లు పార్ట్ల కింద తీసేసి అక్కడ పెట్టొచ్చు. ఇక్కడ మీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్తాను చూడండి. మీరు ఈ మగ్గం ఎవరైతే తీసుకుందాం అనుకుంటున్నారో, మీరు ఈ మగ్గం తీసుకునే ముందు మీరు ఏం చేస్తారంటే బయట ఒకసారి ఎంక్వైరీ చేయండి. బయట 4 చోట్ల ఎంక్వైరీ చేసి, మీకు ఒక ప్రముఖ యూట్యూబ్ ఛానల్ కూడా చూపించాను కదా, ఈ విధంగా వాళ్ళకి కూడా కాల్ చేయండి. మీరు విషయం కనుక్కోండి. 1కి 4 చోట్ల కనుక్కుని ఇది మాకు రీజనబుల్ ప్రైస్ బయట కంటే చాలా తక్కువకి వస్తుంది అన్నప్పుడు మాత్రమే మీరు మా దగ్గర ఈ మగ్గం అనేది బుక్ చేసుకోండి. 1కి 4 చోట్ల 4 రోజులు టైం తీసుకోండి. టైం తీసుకుని కనుక్కోండి. ఈ ఫెసిలిటీస్తో 2 in 1 మగ్గం లాగా ఈ ఫెసిలిటీస్తో మీకు బయట ఎక్కడైనా మగ్గం దొరుకుతుంటే నిరభ్యంతరం కంటే దీనికంటే తక్కువగా మీకు ఇంకా బెస్ట్గా వస్తుంటే చక్కగా తీసుకోండి. దీనికంటే బెస్ట్ అవసరం లేదు. ఈ విధంగా ఉన్నా సరే మీరు నిరభ్యంతరంగా తీసుకోవచ్చు. కాబట్టి 4 రోజులు వెయిట్ చేసైనా సరే 1కి 4 చోట్ల కనుక్కుని లాస్ట్ ప్రయత్నం మాత్రమే మాకు కాల్ చేయండి. ఫ్రెండ్స్, ఈ మగ్గం యొక్క మరో ప్రత్యేకత ఏమిటంటే, జాగ్రత్తగా వినండి, ఈ మగ్గం యొక్క మరో ప్రత్యేకత ఏంటంటే ఇది మీకు లైఫ్ లాంగ్ ఉంటుందండి. ఆ ఐరన్ కానీ ఆ వుడ్ కానీ లైఫ్ లాంగ్ ఉండే విధంగా దీన్ని మేము తయారు చేయడం జరిగింది. కాబట్టి మీరు నిరభ్యంతరంగా తీసుకోవచ్చండి. మీకు ఈ మగ్గానికి సంబంధించి మీకు ఏ సందేహం ఉన్నా సరే ఈ లాస్ట్లో ఇచ్చేటువంటి కాంటాక్ట్ నెంబర్కి మీకు 2 నెంబర్స్ ఇవ్వడం జరుగుతుంది. ఆ నెంబర్స్కి కాల్ చేసి మీకు ఇంకా మరెన్నో వివరాలు ఈ మగ్గం గురించి మీకు కావాలంటే మీరు తీసుకోవచ్చండి. చూడండి, ఈ విధంగా మగ్గం ఎవరికైతే అవసరం అవుతుందో, ఇలా 2 in 1గా ఎవరికైతే మగ్గం అవసరం అవుతుందో వాళ్ళు మాత్రమే బుక్ చేసుకుంటారు. కాబట్టి మేము వాళ్ళని దృష్టిలో పెట్టుకుని ఈ వీడియో చేయడం జరిగిందండి. కాబట్టి నేను చెప్తున్నాను కదా, మీరు బయట అన్ని ఎంక్వైరీ చేసి లాస్ట్ ప్రయత్నం మాత్రమే మాకు చేయండి.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎంతగానో ఉపయోగపడింది అనుకుంటున్నామండి. ఎందుకంటే చాలామంది చాలా రోజులుగా అడుగుతున్నటువంటి విషయం అండి ఇది. సార్, మాకు మగ్గాలు అనేవి ఇక్కడ దొరకట్లేదు, మీరు మగ్గం అనేది ఆ తక్కువలో మాకు చేసి ఇస్తే మాకు చాలా హెల్ప్ అవుతుందని చెప్పారండి. మేము అది ఆలోచించి ఇది రెండు విధాలుగా ఉపయోగపడాలి, పెద్దవాళ్ళకి చిన్నవాళ్ళకి అందరికీ ఉపయోగపడాలనే ఉద్దేశంతో 2 in 1 కింద మరియు పైన కూర్చునే విధంగా మేము చేయడం జరిగిందండి. దాంతోపాటు చాలామంది ఇంకా అడుగుతున్నటువంటి విషయం ఏంటంటే, సార్ మెటీరియల్ అండి, మెటీరియల్ దొరకట్లేదు ఇక్కడ మాకు, ఎక్కడా కూడా దగ్గరలో మెటీరియల్ దొరకట్లేదు, మెటీరియల్ కూడా మీరే సప్లై చేయొచ్చు కదా అంటున్నారు. ఖచ్చితంగా అండి, త్వరలోనే రానున్న కొన్ని రోజుల్లో మీకు ఆ విషయం కూడా చెప్పబోతున్నాం. ఒక మెటీరియల్ కిట్ అనేది అంటే
చూడండి, ఇవి హై క్వాలిటీ అన్నమాట. ఇవంతా ఏంటంటే ఐరన్ మగ్గాలు. ఇవి లైఫ్ లాంగ్ ఉండిపోయేటట్లుగా మేము తయారు చేశాము. ఇవే ఐరన్ మగ్గాలు ఇవ్వడం జరుగుతుంది. చక్క మగ్గం ఏదైతే చూపించామో పైన అది కాదు, ఇదే ఐరన్ మగ్గాలతో సహా మీకు ఆ స్టాండ్లు అనేవి ఇవ్వడం జరుగుతుంది. ఇది లైఫ్ లాంగ్ యూజ్ అయ్యేటట్లుగా ఈ ఏదైతే ఈ మగ్గం చూశారు కదా ఐరన్ది, ఇది చాలా క్వాలిటీగా తయారు చేయడం జరిగిందనమాట.
స్టార్టింగ్ ఎవరైతే స్టాండ్లు మాత్రమే చూపిస్తున్నాం, పైన ఓన్లీ పైన స్టాండ్లు మాత్రం ఇక్కడ చూపించడం జరుగుతుంది, ఎలా ఉంటాయి అనే ఒక ఉదాహరణకు మాత్రమే. సో మీకు ఎటువంటి డౌట్ ఉన్నా మీరు లాస్ట్లో ఇచ్చేటువంటి నెంబర్లకి కాల్ చేసి ఇక మీరు మరెన్నో వివరాలు దీని గురించి తెలుసుకోవచ్చు. మీకు మెటీరియల్ అనేవి త్వరలోనే మేము అనౌన్స్ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా అది కూడా మీకు బయట దొరికేదానికంటే తక్కువగా మంచి క్వాలిటీ ఇస్తాము. ఓకేనా? ఇక మీకు వీడియో చివరిలో
హాయ్ డియర్ ఫ్రెండ్స్, చూడండి 2 in 1 frame అనేది కుర్చీలో కూర్చుని చాలా ఈజీగా ఈ వర్క్ చేసుకోవచ్చు. ఈ ఫ్రేమ్ గురించి ఎలా ఫిట్ చేయాలి ఏంటనేది వీడియో చివరి వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. హాయ్ డియర్ ఫ్రెండ్స్, ఈరోజు 2 in 1 మగ్గం అనేది హై క్వాలిటీ మగ్గం ఫ్రేమ్ గురించి ఈరోజు పూర్తిగా చేసి చూపిద్దాం. ఇలా అనేది మీరు పక్కన పెట్టుకోవచ్చు విప్పదీసేసి. ఇప్పుడు ఏంటంటే ఇది ఎలా అనేది ఫిట్ చేసుకోవాలనేది పూర్తి వివరాలతో సహా ఈ వీడియో ఉంటుంది, జాగ్రత్తగా చూడండి. ఇక్కడ ముందుగా ఏం చేయాలంటే మీకు బోల్ట్ అనేవి వస్తాయి. ఈ బోల్ట్స్ అనేవి ఇలా వస్తాయి అన్నమాట. ఇవన్నీ విప్ప తీసుకోవాలి ముందు. ఇవన్నీ విప్ప తీసుకుని నీట్గా మీరు ఒక చోట అనేది పెట్టుకోవాలి. ఇది 2 in 1 మగ్గం, హై క్వాలిటీ మగ్గం, మీకు ఎప్పుడు కూడా అలాగే ఉండిపోయే మగ్గం అనేది. చూడండి, మళ్ళీ దీనికి కూడా ఉంటాయన్నమాట బోల్ట్స్ అనేవి. ఇవి కూడా విప్పదీసేసి మొత్తం విప్పదీసేయాలి బోల్ట్స్ అనేవి. తీసేసిన తర్వాత ఇవి చూసారా ఒక పక్కన ఇలా పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఫిట్ చేసే ప్రోగ్రామ్ అనేది చూద్దాం. ఇది ముందు కట్ చేసుకోండి. ఇవి 4 ఉంటాయన్నమాట, అంటే ఇటు రెండు అటు రెండు. ఇవి ఏంటంటే కాళ్ళు అన్నమాట, అంటే మగ్గానికి ఒక స్టాండ్ అన్నమాట. ఇవి చూసారా, 1 2 3 4, 4 ఉంటాయి చూసారా. ఇవి ఇప్పుడు చేయాల్సిన పని ఏంటంటే ఈ 4 అనేవి తీసుకుని ఇక్కడ చూడండి, ఇవి దానికి బిగించడానికి 2 హోల్స్ ఉంటాయన్నమాట. ఈ 2 హోల్స్ ఉండేవి కూడా మీరు ఇవి 2 ఉంటాయి, ఈ 2 తీసుకోండి. అవి 4, ఇవి 2, మొత్తం కలిపి 6 అన్నమాట. ఇవి పక్కన పెట్టేయండి. అది చూడండి, అవి కనిపిస్తున్నాయి చూసారా హోల్స్ వేసింది, అవి మగ్గం అనేది పక్కన పెట్టేయండి. ప్రస్తుతానికి ఇవి తీసుకోండి, ఇది ఈ 2 ఈ 4. ఇది చూసారా ఇక్కడ హోల్స్ అయ్యేసి ఉంటాయన్నమాట. ఈ 2 తీసుకున్న తర్వాత అవి మగ్గం అన్నమాట. మగ్గం కూడా అది పక్కన పెట్టేయండి. అది బిగించడం అనేది తర్వాత ప్రాసెస్ అది. కానీ ఇవి 2 పక్కన పెట్టేసిన తర్వాత ఫస్ట్ 2 in 1 మగ్గం స్టాండ్ అనేది, అంటే కుర్చీలో కూర్చుని కుట్టవచ్చు, మీరు కావాలనుకుంటే కింద కూడా కూర్చుని కుట్టవచ్చు. ఇది దీన్ని మేము బిగిద్దాం ఇప్పుడు, అంటే దీన్ని ఫిట్ చేద్దాం అన్నమాట. జాగ్రత్తగా గమనించండి ఫ్రెండ్స్, అవి పక్కన పెట్టేయండి. ఇప్పుడు చూడండి, ఇవి 4 ఉన్నాయి, ఈ 4 ఉన్నాయి కదా. ఇప్పుడు చూడండి, అటు ఒకటి అటు రెండు పెట్టాను నేను, ఇలా పెట్టాను అనమాట. ఇలా అనేది ముందు పెట్టుకోవాలి. తర్వాత ఏంటంటే ఆ అడ్డంగా ఏదైతే బిగిస్తామో ఆ సువ్వ కూడా కరెక్ట్గా దాన్ని అలా పెట్టుకోండి, నీట్గా అలా పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత సేమ్ సిచ్యువేషన్ ఆపోజిట్గా కూడా అలాగే పెట్టాలి. అంటే ఒక స్టాండు రెండో స్టాండ్ ఇలా పెట్టి సువ్వ స్ట్రైట్గా పెట్టిన తర్వాత ఇది కూడా సేమ్ అన్నమాట. చూడండి, అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి, మళ్ళీ దానికి ఇది. మీకు అర్థం అవ్వాలి కదా my dear friends, ఖచ్చితంగా మీకు అర్థం అవ్వాలి ప్రతిదీ కూడా. చూడండి, ఇలా పెట్టేయాలి ముందు, అంటే అటు రెండు ఇటు రెండు సువ్వలు అనేవి దీన్ని బిగించాలన్నమాట. ఇప్పుడు అంటే ఏదైతే బోల్ట్స్ అనేవి ఓపెన్ చేసామో దాన్ని నీట్గా దానికి జమ చేయాలి. చూసారు కదా, రెండు వైపులు కూడా అలా పెట్టేశా. పెట్టేసిన తర్వాత రెండు వైపులు కూడా ఇప్పుడు చూడండి, జాగ్రత్తగా గమనించండి ఫ్రెండ్స్, ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట. దీంట్లో ఏంటంటే ట్రిక్ అనేది తెలియాలి. ఇప్పుడు చూసారా, ఇవి బోల్ట్స్ అనేవి ఎక్కడ ఉంటే విప్పేసామో మళ్ళీ దానికి పెడుతున్నాం. ఎలా పెడుతున్నాం అనేది నీట్గా మీరు జాగ్రత్తగా గమనించండి. చూడండి, ఇక్కడ హోల్ ఉంది, హోల్లోకి పెట్టాం. పెట్టిన తర్వాత ఇక్కడ చూడండి జాగ్రత్తగా దాంట్లోకి కరెక్ట్గా కూర్చోబెట్టాలి. ఇలా అనేది బోల్ట్ అనేది కూర్చోబెట్టిన తర్వాత చూడండి, కింద అనేది ఇక్కడ బోల్ట్స్ అనేవి కరెక్ట్గా దానికి పెట్టి దానికి చూడండి ఇలా బోల్ట్స్ అనేవి ఇలా బిగించుకుని టైట్ చేసుకోవాలి. ఇటుపక్క కూడా సేమ్ అనేది రెండు రెండు పెట్టేయాలి. ఈ బోల్ట్స్ అనేవి ఇలా ఓపెన్ చేసుకుని దాంట్లో నుంచి దీంట్లోకి హోల్లోకి కరెక్ట్గా పెట్టుకుంటే మీకు తెలుస్తుందన్నమాట. పూర్తి వివరాలు అనేవి చూడండి, జాగ్రత్తగా చూడండి. ఇలా వేసిన తర్వాత ఇది మీరు టైట్ చేసుకోవడమే. ఈ 2 in 1 frame అనేది ఇలా మీరు ముందు ఇలా బిగించుకోవాలి. బిగించుకున్న తర్వాత ఏం చేయాలంటే చూడండి ఇక్కడ టైట్ అయిపోయింది మనకి. టైట్ అయిపోయిన తర్వాత ఈ ఫ్రేమ్ అనేది ఇప్పుడు చూడండి దాన్ని ఇలా పెట్టాను. సేమ్ ఆపోజిట్ అనేది అలాగే మీరు ఫిట్ చేసుకోవాలి. ఇది కూడా సేమ్ అనేది జస్ట్ అనేది ఎంత హ్యాండ్తో మీకు టైట్ అయిందో అంతవరకే టైట్ చేయండి. చేసిన తర్వాత నెక్స్ట్ అనేది చెప్తాను చూడండి. దీనికి కూడా ఇలాగే సేమ్ ఆపోజిట్ దీంట్లో దాంట్లో బోల్ట్స్ అనేవి పెట్టి కరెక్ట్గా అవి బిగించేయడమే. బిగించిన తర్వాత ఇది ఒక స్టాండ్ అనేది కరెక్ట్గా కంప్లీట్ అయిపోతుంది. చూడండి కంప్లీట్ అయిపోయింది చూసారా. ఇటువైపు అటువైపు రెండు వైపులు కూడా బిగించేసాను నేను, టైట్ చేశాను. చేసిన తర్వాత మెయిన్ పని ఏంటంటే చేయాల్సింది జాగ్రత్త గమనించండి. ఇలా నుంచోపెట్టిన తర్వాత చూడండి ఒకసారి ఇవి కదులుతుంది చూసారా, ఎలా కదులుతుంది చూసారా. ఇలా ఎలా అంటే ఊరుకునే కదులుతుండిద్ది. ఈ కదలిక అనేది ఉండకుండా స్టిఫ్గా పర్ఫెక్ట్గా ఉండాలంటే ఏం చేయాలి, ఈ స్టాండ్ అనేది ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి జాగ్రత్తగా. ఇక్కడ చూడండి 10వ నంబర్ ఏదైతే రెంచి అనేది ఉంది, 12 10 ఉంది. 10వ నంబర్తోనే కరెక్ట్గా మీకు ఈ రెంచులు అనేవి, ఈ రెంచి అనేది తెప్పించుకోండి. ఇది ఏదైతే రెంచి ఉంది కదా, ఇది టైట్గా ఇలా చేయడానికి ఇది కరెక్ట్గా మీరు ఈ టూల్ కిట్లో దొరుకుతాయి. ఇవి చాలా బయట కూడా దొరుకుతాయి. ఒక 20 రూపీస్, ఒక 30 రూపాయల లోపలే ఉంటాయన్నమాట. ఇది ఒక్కటి ఈ రెంచి అనేది తెప్పించుకుని టైట్గా మీరు ఫిట్ చేసేయండి. చూసారా, ఇది 10 12 అంటే 10 నంబర్తో సెట్ అవుతుంది ఈ బోల్ట్ అనేది. కరెక్ట్గా మీరు ఈ బోల్ట్స్ అనేవి టైట్ చేత్తో చేసిన తర్వాత ఆ తర్వాత దాంతో మీరు టైట్గా బిగించండి. ఒకసారి బిగించేశారనుకో టైట్గా అసలు మగ్గం ఫ్రేమ్ అనేది కదలడం అనేది అసలు జరగని పని. అది ఒక్క టాపిక్ అనేది ఖచ్చితంగా మీరు అర్థం చేసుకోవాలి. ఇలా టైట్ చేసేయండి చాలు. మీకు ఫ్రేమ్ అనేది ఎంత ఊపినా ఈ 10 నెంబర్తోనే చేయాలి. 10 నెంబర్ దాంతో ఇప్పుడు చూడండి ఎంత ఊగిచ్చినా అసలు ఊగట్లేదు. ఫ్రేమ్ కదిలిపోయిద్ది కానీ అసలు అది ఊగడం కానీ ఇలా ఇలా చేయడం కానీ లూజ్ అవ్వడం కానీ అసలు జరగని పని. అది మెయిన్ విషయం అన్నమాట. ఈ విషయం అనేది జాగ్రత్తగా గమనించండి ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి, ఇది చూడండి ఎంత కదిపినా కదలట్లేదు చూసారా. అది ఈ రెంచి యొక్క టైట్ చేయడం వల్ల లాభం అని. చూడండి ఇప్పుడు బిగించక ముందు నార్మల్గా టైట్ చేసినప్పుడు ఎలా కదులుతుంది చూసారా, స్టాండే కదిలిపోతుంది. ఇప్పుడు చూడండి అస్సలు కదలట్లా ఎక్కడ కూడా, స్టాండ్ మొత్తం కదులుతుంది కానీ స్టాండ్ అనేది సపరేట్గా కదలట్లేదు చూసారుగా. దానికి దీనికి తేడా అనేది. అందుకనే టైట్ చేయమని చెప్పేది మీకు. టైట్ చేయడం వల్ల స్టాండ్ మొత్తం కదిలిద్ది కానీ ఈ మీకు ఒక పార్ట్ అనేది కదలడం అనేది జరగదు. ఓకే my dear friends, మీకు అర్థమైంది చూడండి. ఇలా అనేది రెండు కూడా నేను చక్కగా ఆ రెంచితో టైట్ చేశాను చూసారా, కదలట్లేదు. స్టాండ్ మొత్తం కదిలిద్ది మీకు, కానీ ఆ టైట్ అనేది చేసుకోవడం వల్ల ఎక్కడ పార్ట్స్ అనేవి అక్కడ లూజ్గా కదలవు. ఈ తప్పు మాత్రం మీరు చేయవద్దు దయచేసి. మీరు ఖచ్చితంగా ఇలా అనేది ఈ ఫ్రేమ్స్ అనేవి ఇలా ఆ రెంచి అనేది 10వ నెంబర్ తెప్పించి చేయండి. చూడండి, ఇప్పుడు 2 in 1 మగ్గం అనమాట. అంటే కుర్చీ మీద కూర్చుని కుట్టేటట్లుగా ఇలా తీయాలి. పైకి తీయంగానే ఇక్కడ హోల్స్ అనేవి కనిపిస్తాయి. మీకు ఏ సైజులో కావాలనేది పెట్టుకోండి. అంటే మీకు కుర్చీలు అనేది మీకు పర్ఫెక్ట్గా కావాలంటే ఇది చివరిది పెట్టండి. ఇలా ఇలా పెట్టంగానే మీరు కుర్చీలో కూర్చుని ప్రశాంతంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు ఆ ఫ్రేమ్ అనేది పైన పెట్టుకుని చూడండి ఎంత హైట్ అయింది చూసారా, అంత హైట్ అనేది అయిపోయింది. దీన్ని ఇలా అటువైపు కూడా ఆపోజిట్ అనేది హోల్ కూడా పెట్టుకోవాలి. అంటే స్టాండ్కి ఆపోజిట్ కూడా ఒక హోల్ అనేది ఉంది చూసారా, దాంట్లో కూడా సేమ్ అనేది ఆ బోల్ట్ అనేది పెట్టేయండి. ఈ హైట్ చూసారా ఎంత వచ్చిందో, ఈ హైట్ అనేది ఇలా వచ్చేసింది. ఇక్కడ మీరు మగ్గం పెట్టుకోవడమే. ఇక్కడ టైట్గా చేసుకున్నారు కదా సేమ్. చూడండి, ఇప్పుడు కింద అనేది పెట్టాను అనమాట. కింద పెట్టి ఫ్రేమ్ అనేది బిగించిన తర్వాత దాని మీద ఫ్రేమ్ అనేది పెట్టాను. ఇదే మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇదే హై క్వాలిటీ ఫ్రేమ్ అనేది ఐరన్ది, మొత్తం ఐరన్ ఉంటుందన్నమాట. ఇలా అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది పూర్తిగా. ఇది మీకు కావాలనుకుంటే ఈ నంబర్కి కాల్ చేసి బుక్ చేసుకోవచ్చు. ఈ ఫ్రేమ్ అనేది మళ్ళీ పైకి కూర్చున్న తర్వాత ఎలా ఉండిద్దో కూడా చూపిస్తాను. చూశారు కదా, ఇలా అనేది టైట్ చేసుకోవచ్చు. 1 మీటర్ పైన ఉంటుంది ఇది, అంటే ఒక మీటర్కి 2 ఇంచులు ఎక్కువ ఉండిద్ది. ఇది అనేది మీరు ఇలా చక్కగా టైట్ అనేది చేసుకుంటే ఎంత స్ట్రాంగ్గా ఉండిద్ది అంటే టైట్ అనేది మీకు వర్క్ అనేది ఈజీగా వచ్చేయడానికి ఇది చాలా చాలా యూజ్ అవుతుంది. చూశారు కదా, ఈ ఫ్రేమ్ అనేది పూర్తిగా కింద పెట్టి ఉన్నాం. ఇప్పుడు చూడండి, పైన పెట్టిన తర్వాత చూపిస్తాను నేను. ఇది హై క్వాలిటీ ఫ్రేమ్ అనేది, ఇది కుర్చీలో కూర్చున్న తర్వాత దీని వాల్యూ అనేది తెలుస్తుంది. ఖచ్చితంగా మీరు ఈ వీడియో అనేది మిస్ అవ్వకుండా చూడండి. ఖచ్చితంగా మీరు ఈ ఫ్రేమ్ వల్ల ఏంటంటే మిగతా ఫ్రేముల మీద కూడా ఒక 30% టైట్ అనేది పొందవచ్చు. చక్కది కూడా మీకు పనికిరాదు. ఈ ఐరన్ ద్వారా మీరు టైట్ అనేది చేసుకుంటే దీని మీద వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. ఇది హై క్వాలిటీ ఫ్రేమ్ అన్నమాట. చూసారు కదా, ఇది ఫ్రేమ్ అనేది ఎలా బిగించుకోవాలని ఆ వీడియో కూడా ఉంది. చూసారా ఎంత టైట్ ఉందో, ఎంత ఫిట్నెస్ ఉందో. కనీసం స్ప్రింగ్ యాక్షన్ కూడా రావట్లేదు, అంటే అంత టైట్ అనేది ఉంది. చూసారు కదా, అది అంత టైట్ అనేది ఉండడానికి కారణం ఏంటంటే అది ఐరన్ ఫ్రేమ్ వల్ల, అంటే మగ్గం వల్ల, ఐరన్ మగ్గం అనేది. ఇప్పుడు చూడండి, పైన కూర్చుని కుట్టడం అనేది ఎలా అనేది కుర్చీలో కూర్చుని అది కూడా చూద్దాం ఒకసారి. చూడండి జాగ్రత్తగా చూడండి, పైన కూర్చుని కుట్టేటట్లుగా ఈ మగ్గాన్ని ఎలా చేసుకోవాలనేది చూపిస్తున్నాను. చూడండి, ఫర్ ఎగ్జాంపుల్గా దీన్ని లాగంగానే మీకు చూడండి, ఈ ఫ్రేమ్ అనేది లాగంగానే పైకి వచ్చేసిద్ది. ఇలా అనేది చివరి బోల్ట్ అనేది పెట్టేయండి. పెట్టేస్తే టైట్ అయిపోయింది. ముందు ఏంటంటే మగ్గం అనేది పక్కన పెట్టండి, పక్కన ఇలా నుంచోబెట్టండి. పెట్టిన తర్వాత ఫ్రేమ్స్ అనేవి పైకి ఎత్తి ఆ బోల్ట్స్ అనేవి కరెక్ట్గా పెట్టేసిన తర్వాత మగ్గం అనేది దానిపైన పెట్టేయండి. పెట్టేస్తే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. చూసారు కదా, ఇలా అనేది మీకు సైజులు కావాలంటే తగ్గించుకోవచ్చు, పెంచుకోవచ్చు. ఇలా అనేది అటు చూడండి, అటువైపు కూడా చూడండి, ఆపోజిట్ అనేది కూడా, ఆపోజిట్ కూడా చూపిస్తున్నాను చూడండి. ఇలా అనేది బోల్ట్స్ అనేవి పెట్టేసి చక్కగా బోల్ట్స్ అనేవి వేసి టైట్ చేసుకోండి. మగ్గం అనేది ఎక్కడ మీకు కదలదు. ఇప్పుడు చూసారా ఎలా అనేది 2 in 1 మగ్గం అనేది అయిపోయింది. పైన కూర్చుని చూడండి, పైన కూర్చుని అంత ఫ్రీగా కుట్టొచ్చు అంటే ఎటువంటి ప్రెషర్ అనేది ఉండదు. చాలా చాలా హ్యాపీగా ఈజీగా ఈ కుర్చీలో కూర్చుని మనం కుట్టేవచ్చు. వర్క్ అనేది చాలా ప్రశాంతంగా అవుతుందన్నమాట. వర్క్ అనేది కూడా మీకు అర్థమవుతుంది. చూడండి, చాలా ఈజీగా నేను వర్క్ అనేది చేసేస్తున్నాను ఇక్కడ. ఏంటంటే మీకు ఆ టైట్ అనేది ఫస్ట్ ఉంటే ఇంప్రెషన్ అంటే, రెండోది ఏంటంటే ఫ్రీగా మగ్గం మీద అంటే ఒక కుర్చీ వేసుకుని కూర్చుని హ్యాపీగా ప్రశాంతంగా వర్క్ అనేది చేసుకోవడం అనేది ఈ 2 in 1 frame వల్లే సాధ్యమవుతుంది. చూసారా ఎలా అనేది నేను కూర్చుని ప్రశాంతంగా ఈ ఫ్రేమ్ అనేది చేస్తున్నాను. చూసారు కదా వర్క్ అనేది చూసారు కదా, ఇలా అనేది చాలా చాలా ఈజీగా ఎటువంటి ప్రెషర్ లేకుండా చాలా హ్యాపీగా ఈ కుర్చీలో కూర్చుని కుట్టుకునేటట్లుగా పెయింటింగ్ మాత్రం నెంబర్ 1గా చేయవచ్చు. చూసారా ఎంత ప్రశాంతంగా ఒక కాలు కూడా పైన పెట్టుకుని చాలా చాలా ఈజీగా మీకు ఎటువంటి ప్రెషర్ ఉండదు. ఎంత హ్యాపీ ఉండిద్దంటే మీకు అంత కంఫర్టబిలిటీ అనేది ఈ మగ్గం 2 in 1 మగ్గం వల్ల అవుతుంది. కుర్చీలో కూర్చుని ఎంత ప్రశాంతంగా కుట్టొచ్చు అంటే వర్క్ అనేది అసలు మీకు ఆ ఫీలింగే వేరే ఉంటుంది. కుర్చీలో కూర్చున్నది ఫీలింగ్ వేరు, కింద కూర్చుంది ఏంటంటే ఒక రకంగా ప్రెషర్ అనేది ఉంటుంది. కింద అనేది కూర్చున్నాం ఒక బరువులాగా ఫీల్ అవుతాం అనమాట. అందుకని ఈ పైన కూర్చున్న తర్వాత మీకు ఈ వర్క్ అనేది ఇలా కుట్టేటప్పుడు ఎటువంటి ఫీలింగే ఉండదు. అసలు మేము కూర్చున్నామా అని మా మీద ఒక ప్రెషర్ అనేది పడడం అనేది ఉండదు. చాలా చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట కుర్చీ మీద కూర్చుని కుట్టడం అనేది. ఇది సాధ్యం అనేది 2 in 1 frame వల్లే అవుతుంది. ఖచ్చితంగా my dear friends, ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలా 2 in 1 frame అనేది నీట్గా మీరు ఇలా ఫిట్ చేసుకుని ప్రశాంతంగా ఈ వర్క్ అనేది చేసుకోవచ్చు. ఎలా చెప్పాలనుకుంటే నేను కింద కూర్చున్నప్పుడు పైన కూర్చున్నప్పుడు అనుభూతి అనేది నాకు ఎలా అర్థమైందంటే, పైన అనేది ఏంటంటే ఎటువంటి ఏ ప్రాబ్లం ఉండదు. ఒక మగ్గం మీద ఇలా బరువు పెట్టాల్సిన అవసరం కూడా ఉండదు. అంతా హ్యాపీగా ఉంది పైన కూర్చోవడం వల్ల. దీనివల్ల కూడా పెయింటింగ్ కూడా చాలా ఫాస్ట్గా అయిపోతుంది, హ్యాండ్ వర్క్ కూడా అయిపోతుంది. మగ్గం వర్క్ అనేది చెప్పాల్సిన అవసరం లేదు, చాలా చాలా బాగుంటుంది. చూశారు కదా ఎలా చేస్తున్నాం వర్క్ అనేది. ఇలా 2 in 1 frame అనేది మీరు చక్కగా ఇలా చేసుకోవచ్చు. మరిన్ని వివరాల కోసం ఈ నంబర్కి కాల్ చేస్తే పూర్తి వివరాలు తెలియపరుస్తారనమాట. మగ్గం వర్క్ అనేది నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఈ వీడియో చూడండి.